మార్క్ఫెడ్ నిర్లక్ష్యం కంది రైతులకు శాపంగా మారింది. తక్కువ ధరకు అమ్ముకోవాల్సిన పరిస్థితి తెచ్చింది. గిట్టుబాటు ధర కల్పించినా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడంతో దిక్కుతోచని స్థితిలో పడ్డాడు రైతు.
కంది క్వింటాలకు ఎనిమిది వేలు ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఉమ్మడి Kurnool జిల్లాలో పదిహేడు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటుకు సిద్ధపడింది. అయితే కంది పంట కోసి ఆరబెట్టి నూర్పిడి జరిగి అమ్మకానికి సిద్ధంగా ఉన్న కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేదు. ఇప్పటి వరకు మూడు నాలుగు కేంద్రాలు మాత్రమే ఉన్నాయి. దీంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఉమ్మడి Kurnool జిల్లాలో నలభై వేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేస్తామని మార్క్ఫెడ్ ప్రకటించింది. Kurnool జిల్లాలో పద్నాలుగు వేల నాలుగు వందల మెట్రిక్ టన్నులు, నంద్యాల జిల్లాలో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల క్వింటాళ్లు కొనుగోలు చేయాలని నిర్ణయించారు. అయితే మార్క్ఫెడ్ మీనామేషాలు లెక్కిస్తోంది. ఇప్పటి వరకు గోనె సంచులు కూడా రాలేదు. మార్క్ఫెడ్ ముందస్తు చర్యలు తీసుకోకపోవడం వల్లే ఈ పరిస్థితి వచ్చిందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు రైతులు.
మూడు ఎకరాలు కంది వేసినాను, రెండు ఎకరాలు సద్ద వేసినాను. ఇప్పుడు కంది మూడు ఎకరాలు వచ్చేసి పెన పెనసారి అయితే ఎనిమిది వేలు ఉన్నాయి కింటం వచ్చేసి. ఈసారి ఏడు వేలు లోపల నడుస్తుంది. నాది ఇప్పుడు ఇరవై పదిహేడు పద్దెనిమిది ప్యాకెట్ పద్దెనిమిది ప్యాకెట్లు ఎత్తుకొచ్చిన కందులు పద్దెనిమిది ప్యాకెట్లు ఎత్తుకొచ్చింటే పదకొండు క్వింటాలు అయినాయి కందులు. ఏమి పోయినసారి అయితే రేట్ అయితే బాగున్నాయి, ఈసారి అయితే రేట్ అయితే ఏం పెద్దగా లేదు. మాకు మాకు ఓ ఎనిమిది ఓ ఎనిమిది వేలు పైన ఉంటే గిట్టుబాటు అవుతున్నాయి. మందులు ఆరేడు సార్లు కొట్టినాం ఇప్పటికే.
సార్ మాకు గిట్టుబాటు చాలా నష్టం, గిట్టుబాటు సరిపోతలేదు సార్. ఇంకా ధర రేటు ఇంకా చాలా డౌన్ అయిపోయింది. మాకు వేసిన దాని ఖర్చులకు దానికి దాని ఖర్చు దానికి సరిపోతలేదు.
కంది కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయని కారణంగా తక్కువ ధరకు పంట అమ్ముకుంటున్నారు. క్వింటాలు ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందల చొప్పున అమ్ముకుంటున్నారు. రైతుల ఆర్థిక అవసరాలను ఆసరాగా తీసుకుని దళారులు మధ్యలో దోచుకు తింటున్నారు. మార్కెట్ యార్డులకు తీసుకువెళ్లినా తేమ ఎక్కువగా ఉందని ధర తక్కువగా ఇస్తున్నారు. తరుగు పేరుతో ఐదు కిలోలు తూకంలో తగ్గిస్తున్నారు. దీంతో వేలకు వేలు పెట్టుబడి పెట్టిన రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. మరోవైపు దిగుబడి కూడా తగ్గింది. అటు ధర లేక ఇటు దిగుబడి రాక కన్నీళ్లు పెట్టుకుంటున్నారు కర్షకులు.